అయ్యి ఎలా తిరుగుతుంది షన్ను అలాగా?
ఫ్యాన్ తిరుగుతుంది కదా, దాంతో గాలొత్తి దీనికి తగులుతుంది.
ఆహా, గాలొత్తే ఒత్తిందంట. ఇదిగోండి, గాలొత్తి దీన్ని తిరుగుతుందంట. మనం బబుల్స్ ఆడుకుందామా?
పైకి వెళ్ళి ఆడుకుందాం.
టెర్రస్ పైకా? ఇక్కడ వద్దా?
ఇక్కడ వద్దు.
ఏ?
ఎందుకంటే ఇక్కడ పేలిపోతే బబుల్ దగ్గర తొక్కితే జారిపోతాము.
ఓహో, బబుల్ దగ్గర పెట్టి తొక్కితే జారిపోతామా? అమ్మో, అయితే మనం టెర్రస్ పైకి వెళ్ళి బబుల్స్ ఆడుకుందాం. ఓకే, చాలా విషయాలు తెలుసురా నీకు.
అక్కడ జారిపోమా సెన్ను?
అక్కడ జారిపోము.
ఎందుకు?
ఎందుకంటే నేను బయట తెస్తా.
బయట చేయాలి, ఇంట్లో కాదని చెప్తున్నాడు. నీకు తెలియదు, అడిగి తెలుసు చూడు తమ్ముడికి. ఎక్కడికి వెళ్తున్నాం షన్ను మనం ఇప్పుడు?
నేను బయట.
నేను కరెక్ట్ గా బేషన్ పట్టుకుని సపోటాలు అమ్ముకునే దానిలో ఉన్నానా?
కొంచెం పాష్ గా ఉన్నావా?
సపోటాలు అమ్ముకునే దానిలో ఉన్నానా?
ఇది కొంచెం పాష్గా.
అదే కొంచెం నెత్తిన పెట్టుకుంటే ఇలాగా సరిపోద్ది. సపోటాలు అమ్మ, సపోటాలు.
కాదే, ఒక సపోటా ఎలా వస్తుంది? అలా ఎందుకంటది? సపోటాలు సపోటాలే.
దేవుడా.
ఏదో ఆరో సేమ్ అలాగా.
సరే.
ఉండరా ఉండరా షన్ను. అది అలా చూడు.
నేను అరసనా?
ఆ.
Ready for going.
ఆగు.
ఆ, సపోటాలు సపోటాలే అనాలి.
ఏమన్నారు? సపోటాలు సపోటాలే. వాళ్ళ అమ్మను అలా చూడలేకపోతున్నాడే పాపం నా బిడ్డ.
పాపం సాఫ్ట్వేర్ రెసెషన్ వల్ల ఉద్యోగం పోయి సపోటాలు అమ్ముకుంటున్నా.
లేఅవుట్లో ఉద్యోగం పోయి సపోటాలు అమ్ముకుని. అమ్మ. ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే అందరం కలిసి పోలోమని పైకి వెళ్తున్నాం అన్నమాట, టెర్రస్ పైకి. Let's go.
అయితే ఇప్పుడు చెప్పు, సపోటాలు డజన్ ఎంత చెప్పు.
డజన్ 120, ఒకటి 10 రూపాయలే. That cheap.
Hyderabad నుంచి వచ్చావని అర్థమైంది. పద. మా బెంగళూరులో అంత ఉండవు.
కానీ సపోటా కాదు, ఇంపోర్టెడ్ అమ్మా.
మీకా హైదరాబాద్ లో ఇంపోర్టెడ్?
ఆహా, మీకు ఇక్కడ లోకల్ దొరుకుతాయి కదా అన్ని బాగానే, అందుకే ఇంపోర్టెడ్ అంటున్నాను.
ఓ.
లోకల్ అంటే బాగా దొరుకుతాయి, నీకెందుకు తెచ్చి కొనుక్కుంటావు అంటారు నా దగ్గర.
ఇప్పుడు ఎక్కడి నుంచి తెచ్చావి?
ఇంపోర్టెడ్. Imported Africa.
ఆంధ్రాలో దొరికే సపోటాలకి నువ్వు ఆఫ్రికా
నుంచి తెచ్చావమ్మా? పైగా 150.
మరి ఆఫ్రికా నుంచి తెచ్చాము. ఆఫ్రికా అనేది ఒక ఖండం,
ఓహో, మాకు తెలుసు.
అందులో బొచ్చెడు కంట్రీస్ ఉన్నాయి.
వద్దు.
అది వద్దా?
పదండి.
ఏమిరా కంట్రీ?
ఓ చుప్ చుప్. ప్రతిదానికి వీడే తయారవుతాడు. ఇంచిన అంట వీడు. ఆ తుకుతుకు, ఆ తుకుతుకు నడవరా.
Beep, beep, beep. Two, two.
మమ్మీ
అందరూ రండి రా. నువ్వు అక్కడే ఉంటావు.
అది గోల ఎక్కువైపోయింది అనుకో, చిన్నగడి గోల.
అదే హార్న్ అంట.
ఆరనా నా బాబే
ఇదిగోండి అందరం టెర్రస్ పైకి ఎక్కేసి సన్సెట్ అవుతుంది. వీళ్ళేమో ఇక్కడ ఫోటోగ్రఫీలు చేస్తున్నారు. ఏం ఫోటోలు తీశారు? నేచర్నా? మమ్మల్ని తీయండి రా అంటే అంతసేపు చెట్లు పొట్లు తీస్తారేమరా. ఏం తీశాడు?
నేను చూడు, నేను తీసాను ఇందాక.
ఏంటి పోజు మళ్ళీ శనిబాబు పోజు ఇచ్చావు నువ్వు, సూపర్ నానా. ఇప్పుడే సన్సెట్ అవుతూ ఉంది. ఏ నా సపోటాలు.
ఇది ఉంది సీనరీ.
ఈ గార్డెన్ గ్లైడర్ మీద కూర్చొని మంచి గాలి వస్తుంది. మీరు చూడొచ్చు, అదంతా ఎగురుతూ ఉంది కదా. షన్ను నానా, నేను అందరూ కూర్చొని మంచిగా, షన్ను జాగ్రత్తమ్మా, వెదర్ని ఎంజాయ్ చేస్తూ ఇక్కడ ఏదో ఈడు ఫోటోగ్రఫీలు చేస్తున్నాడు వంగి తొంగి. మరి ఏందా ఫోటోగ్రఫీయా?
ఒక మంచి స్కై ఫోటో తీసాను.
స్కై ఫొటోస్ అంట.
ఇప్పుడు పోసిన చాలదా నాన్న?
పైకి ఎక్కి మంచిగా ఇట్లా మంచి బ్యూటిఫుల్ వెదర్, ఇప్పుడే చల్లబడుతుంది అంతా హాయిగా. అందరూ టెర్రస్ మీదకి ఎక్కుతారు సాయంత్రం అయ్యేసరికి, అందరూ టెర్రస్ మీద ఎక్కి తిరుగుతూ ఉంటారు అన్నమాట. సో మేము కూడా టెర్రస్ పైకి ఎక్కి సపోటాలు తింటూ మంచిగా చల్ల గాలి వస్తుంటే ఎంజాయ్ చేస్తున్నాం ఈ గాలి.
ఇటైతే సన్సెట్.
ఇదిగోండి పైనుంచి చూస్తే మన గార్డెన్ ఎలా కనిపిస్తుందో చూడండి. మొత్తం ఫుల్ చెట్లన్నీ పెద్దగా అయిపోయినాయి. ఇంకెక్కడ కృష్ణయ్య ఉంటాడు కదా, మన కృష్ణయ్య కూడా కనిపించట్లేదు. మామిడి చెట్టు కిందకి వెళ్ళిపోయాడు. మామిడి చెట్టు పెరిగింది కదా, గ్రీన్గా మధ్యలో కలర్ఫుల్ బొమ్మలు అవి ఎంత బాగా కనిపిస్తుందో. ఇది టాప్ వ్యూ, మన గార్డెన్ యొక్క టాప్ వ్యూ అనమాట ఇది.
చూడు, కోకోనట్స్ చీమెక్కేసింది నీ చేతి మీద.
అండ్ ఇక్కడ చూడండి మామిడి చెట్టు అయితే మన విండోలోంచి చేతికి అంత అనమాట. చెట్లు అంత దగ్గరగా ఉన్నాయి మామిడికాయలు నేను.
కాదంటే ఎగిరిపోతుంది రాజులాగా చీమ.
అఫ్కోర్స్ అది మంది కాదులేండి, పక్కింటి వాళ్ళది. ఈ అరటి చెట్ల దగ్గర నుంచి మనది. అగో ప్యారెట్ ఎగిరింది చూసావా షన్ను?
బాబు.
బుబువా
నర్సమ్మ.
అదే. ఇదిగోండి ఇప్పుడే నరసమ్మ వచ్చింది. What an idea, కర్రతో అందించావా? కింద నుంచి ఆ క్రీపర్ పొంగిపోతుందని దానికి తాడు కట్టి ఫస్ట్ ఫ్లోర్లో కడుతున్నారు అన్నమాట. ఆ తాడుని ఎంత తీసినా ఫస్ట్ ఫ్లోర్ వరకు రావట్లా, ఇంకా దానికి కర్ర కట్టి ఆ కర్రతో అందించారు. ఏ లాగద్దు లాగద్దు, కట్టడానికి రా. కలిపి కట్టేశారా మొత్తానికి?
ఆ రైలింగ్ కట్టేరా, గట్టి కట్టకు.
లాగకు మరీ గట్టిగా.
ఓకే, ఆ పని కూడా అయిపోయింది.
Film starting. అదేంటి మూవీకి సంబంధించింది?
ఆ.
డైరెక్టర్.
ఏయ్.
Popcorn, popcorn.
Cinema.
అది ఏమంటారు?
Place, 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 place,
అది ఏమంటారు సినిమాకి?
పాప్కార్న్ తినే ప్లేస్ ఏమంటారు?
place.
Theatre.
Yes.
Super, you guys won.
Next one.
Yeah.
ఏంటి దానికి?
Swing.
Finally
Next నువ్వే ఇవ్వాలి నాన్న వాళ్ళకి.
నేను ప్లే గ్రౌండ్.
ఇప్పుడు మమ్మీ టర్న్. అర్ధరాత్రి 11 తక్కువ 11ంటికి.
ఏంటి?
ఓకే,
మీరు చెప్తారా?
మేము యాక్ట్ చేస్తాం, నువ్వు చెప్పాలి.
మేము చూపించచ్చు.
రా చూడు అమ్మమ్మ.
కాదురా, అమ్మమ్మని జాగ్రత్త ఉన్నాడు.
జాగ్రత్త.
ఏం వెతుకుతున్నారు?
అదే అదే గోల్డ్ అని నీకు చైన్ అని రాసినట్టున్నాడు.
ఇచ్చాడు.
ఏవి వన్ నువ్వే ఇప్పుడు ఇవ్వాలమ్మా వర్డ్ వాళ్ళకి. బాబాయ్ టర్న్. మమ్మీ వేస్తుంది బాబాయ్కి వర్డ్, బాబాయ్ ఏంటో గెస్ చేయాలి అది.
ఓ మమ్మీ ఒక లైన్ అవగొట్టేసి కింద ఇంకో లైన్
షన్ను టర్న్ వస్తాయి.
అయ్యి బాబాయ్,
ఓకే.
నెత్తిమే పెట్టుకో, చూడకూడదు, నెత్తిమే పెట్టుకో.
ఆహా, యాక్ట్ చేస్తారు.
ఓహో, అదేంటో గెస్ చేయాలి.
బాబాయ్ బాబాయ్.
ఎవరు ఫస్ట్?
Travel bag.
అది ఎక్కడ
ఒక్కటే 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 అదిలా వేసుకుంది కదా.
ట్రావెల్ బ్యాగ్ అని ఎలా చెప్పావు? నేను
సూపర్, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు బాబాయ్లో ఒక నిమిషంలో చెప్పేస్తాడని. మా పెద్ద మనిషి, మా పెద్ద మనిషి. అరే షన్ను చూపించు.
Shannu Shannu Shannu, a fruit name that starts with letter A.
guess చేయండి, మీరు గెస్ చేయండి.
Apple.
అబ్బా
చూసుకో చూసుకో.
సూపర్, చూసుకో. అదిగో యాక్షన్ చేయాలి, action action action
Open Point out చేయండి, పాయింట్ అవుట్ చేయండి.
కాదు కాదు, పాయింట్ చేసినారు తెలియదు కానీ.
action.
Face.
Soumya, you have to enact.
Mirror.
Issue.
ఏం చెప్పా ఇప్పుడు మళ్ళీ చెప్పు.
మిర్రర్.
ఏమన్నావు?
మీరే.
మిర్రర్.
అరే యాక్ట్ చేయండి రే. ఏముందిరా Act act.
చెయ్యి రియా.
అదే
ఇక్కడ నుంచి ముందు నుంచి.
బ్యాక్ స్టాబింగ్.
ఎవరు చేస్తారు?
కట్టప్ప బాహుబలిని చేశాడు. బాహుబలి కట్టప్ప
కట్టప్ప తర్వాత ఇంకో వర్డ్ ఉంది రా, అది కూడా చెప్పాలి.
ఇంకోటి ఉంది.
కట్టప్ప
అమ్మే.
కట్టప్ప బ్లెస్సింగ్సా?
ఇందాక ఏమన్నా cake cutting.
ఇందాకన్నా
Acting, only acting, only acting.
Okay.
Kattappa Kattappa.
ఏ యాక్ట్
చెప్పదమా కట్టప్ప యాక్ట్ చేయా?
యాక్ట్ చేయండి
అరే చి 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 మీరు
కాదు.
బ్లెస్సింగ్స్ ఎవరి దగ్గర తీసుకుంటాడా? ఎవరికి ఇస్తాడా?
నువ్వెవరిది ఏం తీసుకుంటావు?
ఆ వర్డ్ చెప్పు.
మీరు
బాబాయ్ మామ కట్టప్ప మామ. ఎవరైనా కట్టప్ప ఇస్తాడు, కట్టప్ప మామ.
మొబైలా?
ఇచ్చావా వర్డ్?
ట్యాబా?
అవన్నీ ఏమంటారు?
Laptop, monitor, desktop, Apple tab.
అది ఏమంటారు?
ఏమంటారు?
యాపిల్ ట్యాబ్ ఏమంటారు?
యాపిల్ ట్యాబ్ కి ఇంకొక పేరు ఉంది, అదేంటి?
ఏదో ఎనాక్ట్ చేయండి రా.
ఐప్యాడ్.
ఇది
ఇప్పుడు నేను
యాపిల్.
What?
ఏంటిది ఇది?
ఎక్స్ప్లెయిన్
డిస్క్రిప్షన్ కదరా ఇది. అది వర్డ్ ఎందుకు?
మొత్తం డిస్క్రిప్షన్ ఇవి.
యాక్ట్ చేయండి, దానికి ఎంత చేయాలో.
ఫేస్
బ్యూటిఫుల్. ఇంకా
బ్యూటిఫుల్, ఇంకేమంటారు? Pretty.
Right right.
4 letters. 4 letters ఏమంటారు?
In different languages.
4 different. Beautiful, pretty.
ఇంకా
4 languages.
ఫోర్ని ఏమంటారు డిఫరెంట్ లాంగ్వేజ్ లో?
4 చార్ చార్మింగ్.
ఇంకా మాట్లాడకూడదు.
ఏమో
కాన్స్టిపేషన్. ఇప్పుడు నేను ఓడిస్తాను.
ట్రైన్.
అరే
ఏడు వేడు.
On hat.
ఉండరా, నువ్వు ఉండరా,
అది ఎంత లక్కీ wicket తెలుసా?
Train, కంపార్ట్మెంట్,
వాడు రన్ చేస్తుండే.
ఆంటీ ఆంటీ కాదురా,
compartment,
compartment.
చెప్పండి.
ఒరే ఒరే అరకడ్రా.
ఆంటీ కాదురా అది లత.
train.
ఆంటీ
కూర్చో.
కూర్చో. అచ్చా, ట్రైన్, సారీ, ట్రైన్ డ్రైవ్ చేసే వాళ్ళని ఏమంటారు? భోగి అని అంటారు.
ఓగి ఓగి.
భోగి పడిపోయింది.
అరే వాట్సాప్ ఆరామ్
అరే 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 కూర్చో.
అర్థం వాళ్ళకి. ట్రైన్
కాదు
మీరేమంటారు? ఫ్రంట్ ట్రైన్ ఫ్రంట్ దాన్ని ఏమంటారు?
అరే నువ్వేది అవ్వలేదు, ఇంకా అవ్వలేదు, అవ్వలేదు. అయ్యయ్యో.
माँ जब वर्ड्स बोलते मैं बोलता था सबसे ज्यादा बेरोजगार यही लोग बनते हैं, सबसे अनएम्प्लॉयड लोग इधर ही मिलेंगे हमें।
బేరోజ్గార్ అచ్చా ఇంజనీరా? నీ అంకమ్మ.
ఇంజిన్
నీకు ఇంజిన్
బుగ్గ.
బుగ్గ అంట, బుగ్గ.
Washing cream, face wash, moisturizer,
Moisturizer, face wash, sunscreen.
sunscreen, lotion.
ఇంకా
అదే ఇగో చేతులు కూడా.
ఓకే ఓకే కాదు కాదు.
కాదురా, ఇదిగో.
జాలైనా.
ఇదిగో.
వచ్చాడు అమ్మమ్మ.
Shaving cream, shaving foam.
ఏ ఒక్కటి చెప్పాలరా.
అరే
నేను కూడా చేసుకున్నాను ఎందుకు?
మావాడికి డైరెక్ట్గా ఇచ్చేస్తే రాదు.
హాట్.
ఈజీ వర్డ్ వదిలేసి కష్టమైన ఇచ్చారు. ఏ వాడికి ఫ్యాన్ అని ఇచ్చారు. ఫ్యాన్ అని చెప్పకుండా మావాడు సైక్లోను టార్నేడో అనుకుంటూ కష్టమైన అని చెప్తున్నాడు, ఈజీ ఫ్యాన్ వదిలేసి. అరే నీకు ఈ వర్డ్స్ అన్నీ తెలుసారా? టార్నేడో. వాడికి ఫ్యాన్ ఇస్తే ఫ్యాన్ వదిలేసి టార్నేడో సైక్లోన్ అని చెప్తున్నాడు రౌండ్ రౌండ్ తిప్పితే. ఏ what are thinking అన్నట్టు. కాదురా, నిన్ను చాలా అండర్ ఎస్టిమేట్ చేసావురా మేము, ఈయన్ని చాలా అండర్ ఎస్టిమేట్ చేసాము. ఇట్లా ఇట్లా అంటే ఫ్యాన్ అని చెప్పకుండా సైక్లోన్ టార్నేడో అంటున్నాడు.
Tea cup, cheering cup,
అమ్మ వెనకాల తోపిస్తాను.
Cheering cup ఏంట్రా?
నీకు కంప్లీట్ రా.
cup, trophy,
అమ్మ తోపిస్తాను,
trophy, cup,
చూపి.
తోపిస్తాను.
title,
second word చెప్పు, ఫస్ట్ ట్రై చేయి.
second word title, cup, cup second word, tea cup, circle,
అమ్మ
వాడిని కూడా చూడరు ఒకసారి.
వీడియో చెప్తున్నాడు అటు చూడు వీడియో.
చెయ్యి.
stadium,
ఇటు చూడు, యాక్టింగ్ యాక్టింగ్లో మాస్టర్.
bowl,
చూసు.
circle, oval.
ఓవెళ్ళు సర్కిళ్ళు అట్ట.
కప్పు నాన్న ఒకటి చెప్పు, ఫస్ట్ వర్డ్ గెస్ చేయి.
నేను ఇచ్చిన వర్డ్ అంటే మామూలు ఉంటుంది మరి.
lion Lion.
First word okay.
Okay.
ఆకాశం, స్కై, క్రికెట్, ట్రోఫీ.
అన్న అమ్మ అన్నని పిలువు ఒకసారి.
ట్రోఫీకి ఏమైనా
అన్న
ట్రోఫీ ఏమంటారు?
చాంపియన్
అన్నని పిలువు.
ఏమంటారు?
చాలు చాలు చెప్పేసి.
ట్రోఫీనా? విన్నర్స్,
అన్న
చెప్పు చెప్పు చెప్పు.
ఇంకా గెస్ చేయి, కరెక్ట్ గానే వస్తున్నావు.
అమ్మ
విన్నర్స్
ఆగు.
ఒక్క నిమిషం.
1 5 9.
ఏంటి నెంబర్లు చెప్పు.
1983 1983, 1983 World Cup.
Super super. ఇదేమో నెంబర్ చెప్తే ఇదేంది ఏదో నెంబర్ చెప్తుంది.
Two words.
Okay.
Okay, first one. Sand castle.
Sand castle.
Okay.